శ్రీరామచంద్రాయ నమః. కోట్లాది భారతీయుల మానస మందిరాన వెలుగొందే ధర్మదీపం రామనామం. అంతరంగాన అలలా అలవోకగా ఒక అనుభూతి తరంగంలా లేచి భారతీయ జీవన జ్యోతిని ప్రచోదనం చేసే కథాస్రవంతి రామాయణం. భారతీయ జీవన వాహిని ఆలపించే అమృతరాగం రాముని చరితం. భద్రగిరిపై రామునికి ఆలయం నిర్మించి ఎదలో రాముణ్ణి ప్రతిష్ఠించాడు భక్తరామదాసుగా జగద్విదితమైన శ్రీ కంచర్ల గోపన్న. భండన భీముడు ఆర్తజన బాంధవుడైన శ్రీరాముణ్ణి మించిన దైవము లేడని పద్యంతో భేరీ మ్రోయించి రామచంద్రుణ్ణి దాశరథీ కరుణాపయోనిధి అని కంచర్ల గోపన్న స్తుతించి రచించి తెలుగు జాతికి అంకితమిచ్చిన శతకం దాశరథి శతకం.
శ్రీ రఘురామచారు తులసీ దళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.